anchor anasuya రంగస్థలం చిత్రంతో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న అనసూయ పుష్ప చిత్రంతో దేశవ్యాప్తంగా ఫేమస్ అయింది. ప్రస్తుతం మూవీస్లో ఫుల్ బిజీగా ఉన్న అనసూయ రీసెంట్గానే కొత్త ఇంటిని కట్టుకుంది. ఆ ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ను కూడా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది అనసూయ. తన కొత్త ఇంట్లోనే తన పెద్ద కొడుకు శౌర్య భరద్వాజ్కి ఉపనయ కార్యక్రమాన్ని చాలా ట్రెడిషనల్గా నిర్వహించింది అనసూయ. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. ఓ కుటుంబంగా ఓ ఆధ్యాత్మిక పునర్జన్మనిత్తాము. దీని ద్వారా మన సాంస్కృతిక వారసత్వాన్ని కొనసాగించాలన్న వాగ్దానం చేశాము. మన ఆధ్యాత్మిక విలువలు, సూత్రాలు, ధ్యానాన్ని భవిష్యత్తు తరాలకు ఇలా అందిస్తున్నాం అనే క్యాప్షన్తో అనసూయ ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంది. ఫాస్ట్ జనరేషన్లో కూడా తన ఆచార వ్యవహారాలను, సాంప్రదాయాలను గౌరవించి ఉపనయానికి సిద్ధపడిన తన కొడుకుని చూసి చాలా గర్వంగా ఉంది అంటూ తన కొడుకుకి thanks తెలియజేసింది Anasuya. Thank you my dear బచ్చా, నువ్వు జనరేషన్ ఆల్ఫా అయినా కూడా మన సాంప్రదాయాలను కొనసాగించే వీలు మాకు కల్పించావు, I love you అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది అనసూయ.